దళితులను కులం పేరుతో దూషించిన గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి వెంటనే క్షమాపణలు చెప్పాలని కొండపాక మండల ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు దొమ్మాట శేఖర్, దుద్దెడ గ్రామ ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు అశ్వత్థామ డిమాండ్ చేశారు. ఈ మేరకు సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడలోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం ముందు ఎమ్మార్పీఎస్ నాయకులు దళిత సంఘాల మహిళలతో కలిసి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 3వ తేదీన గజ్వేల్లో జరిగిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో కొండపాక గ్రామానికి చెందిన విజయ్ కుమార్ను కులం పేరుతో దూషించిన నర్సారెడ్డి వెంటనే ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. దళితులను చిన్నచూపు చూస్తున్న ఇలాంటి నాయకులను ఆయా పార్టీల నుండి సస్పెండ్ చేయాలని కోరారు.
కొండపాక గ్రామస్తుడైన కొమ్ము విజయ్ గారి పైన దాడి చేసినటువంటి నర్సారెడ్డిని అతని పైన ఇప్పటికే ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదైంది. అయినా కూడా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకుండా, అరెస్ట్ చేయకుండా ఇంకా కాలయాపన చేస్తున్నందుకు మా ఎమ్మార్పీఎస్ తరఫున మీరు వెంటనే అరెస్ట్ చేయకపోతే పెద్ద ఎత్తున మేము రోడ్డు దిగ్బంధం చేసి, ధర్నాలు చేసి, రాస్తారోకలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. రాష్ట్ర స్థాయి లెవెల్లో మేము ఎమ్మార్పీఎస్ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని అతని పార్టీ నుండి సస్పెండ్ చేసి వెంటనే అరెస్ట్ చేయవలసిందిగా ఎమ్మార్పీఎస్ తరఫున పెద్ద ఎత్తున ధర్నాలు చేయడానికి ముందొస్తున్నాం. కాబట్టి మీరు వెంటనే అతన్ని అరెస్ట్ చేసి పార్టీ తరఫున సస్పెండ్ చేసి మాకు న్యాయం చేయాలని ఈ తరఫున ఎమ్మార్పీఎస్ తరఫున నేను కోరుకోవడం జరుగుతుంది. ఖబర్దార్ నర్సారెడ్డి. అణచివేస్తున్నటువంటి అగ్రకుల వర్గాలకు చెందినటువంటి నర్సారెడ్డిని వెంటనే అతని పార్టీ నుంచి సస్పెండ్ చేసి మాకు న్యాయం చేయాలి, వెంబడే ఆయనకు అరెస్ట్ చేయాలని చెప్పి మేము ఈ ఎమ్మార్పీఎస్ తరఫున తీవ్రంగా వ్యతిరేకించడం జరుగుతుంది.
ఆగస్టు 3వ తారీఖు నర్సారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కుమ్ములాటలో లేకుండా ఒక వ్యక్తి ఎదుగుతున్న క్రమము ఆయనకు నచ్చో నచ్చకనో ఒక వ్యక్తిని కులం పేరుతో దూషించి అనవసరంగా దాడి చేసిన దానికి మేము తీవ్రంగా ఖండిస్తూ ఎమ్మార్పీఎస్ తరఫున ఇలాంటి చర్యలు గతంలో చేసినా భవిష్యత్తులో చేసినా తప్పకుండా ఎమ్మార్పీఎస్ తరఫున ఖండిస్తామనేసి, అలాంటి వ్యక్తి రాజకీయాలకు పనికిరాడు. ఏదైనా ఉంటే అంతర్గతంగా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి కానీ భౌతిక దాడులకు దిగడం అనేది ప్రజాస్వామ్యంలో ఎంతవరకు సబబు కాదు. కాబట్టి ఇప్పటికైనా నర్సారెడ్డిని ఈ ప్రభుత్వం ఈ కేసును తీసేసుకొని వాళ్ళకు తప్పకుండా న్యాయం చేయాలనేసి ఎమ్మార్పీఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.